అయ్యా, మరియాకే కనపడ్డావు తండ్రి. ఎంతమంది ఉన్నా కూడా తండ్రి, ఎవ్వరు కూడా నీ గురించి రాలేదయ్యా. నీ సమాధి దగ్గరికి స్త్రీ వచ్చింది బాబు. అప్పుడు స్త్రీతో నువ్వు మాట్లాడిన దేవుడు అయ్యా, నీకు వందనాలు అయ్యా. స్త్రీని కాలం ప్రపంచం ఈ లోకం తప్పు వెనక్కి తొక్కారని చూసినా కూడా స్త్రీలో నువ్వు అంత శక్తినిచ్చావు తండ్రి, ధైర్యాన్ని ఇచ్చావయ్యా, బలం ఇచ్చావయ్యా. అయ్యా, ఏదైనా సాధించగల స్త్రీలుగా నువ్వు మార్చుకున్నావు తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తుతులు తండ్రి. చిన్నతనంలోనే తండ్రి అన్న ఆ స్త్రీ భర్తను కోల్పోయినప్పుడు అయా మందిరంలో మరి ఎంతో మరి పరిచర్య సువార్త ఎంతగానో ప్రార్థన చేసి అనేకులు అయా సేవకులు కూడా తెలివి జ్ఞానం నేర్పి స్త్రీగా చేసేవని లేఖనంలో ఆలకించు బాబు. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా, స్తుతులయ్యా. రూతు కూడా తండ్రి నీ దేవుడే నా దేవుడని నిలబడినప్పుడు తండ్రి రూతులో గొప్పగా నువ్వు రూతి సంఘంలో అయ్యా రూతి సంఘంలో వచ్చిన దేవుడు అయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు బాబు. అయ్యా, నువ్వు ఎంతో మందిని తండ్రి నువ్వు నిలబెట్టుకున్నావు బాబు. అయ్యా, వాళ్ళ వంశంలోంచి నువ్వు వచ్చి తండ్రి గొప్ప దేవుడు అనిపించుకున్నావు బాబు. అయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు అయ్యా. యెరూషలేము నీకు క్షేమం కలిగినగా కన్నా సరిహద్దులో సమాధానం ఉంటుందన్నావు. బెత్లెహేమని అల్పమైన దానివి కాదన్నావు తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అన్నా మరి బిడ్డలు లేక వేడుతున్నప్పుడు అన్నా దుఃఖాన్ని చూసి సమూయేలుని ఇచ్చిన దేవుడు అయి ఉన్నావు తండ్రి. అయా, స్త్రీ ప్రార్థనను వెంటనే వింటావు తండ్రి. అయా, మేము మొరపెట్టినప్పుడు నువ్వు మొరవినే దేవుడు. అయ్యా, మా కన్నీటి దాటిపోయే దేవుడు కాదయ్యా. అయ్యా తండ్రి, యవ్వనం అయిపోయాక కూడా సారా నుంచి నువ్వు కుమారుణ్ణి ఇచ్చావు తండ్రి. అయ్యా, నీకు వందనాలయ్యా, స్తుతులు బాబు. లోతు భార్య వలె మేము ఉండకూడదయ్యా. లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయిందని అయ్యా మేము విన్నామయ్యా. అలా మేము ఉండకూడదయ్యా. ఈ లోకంలో ఉన్న ఆటను చూసి మేము ఆకర్షించుకోకూడదు బాబు. దేవా, నీకు వందనాలు. యెజెబెలు వలె మేము గర్వంతో నిండిపోకూడదయ్యా. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆగరు తండ్రి. అయా, వ్యతిరేకించినప్పుడు కూడా సారాకు లోబడమన్నప్పుడు లోబడిందయ్యా. అందుకే సంతానాన్ని కూడా నీ దీవించవు, ఆశీర్వదించవు బాబు. దేవా, నీకు వందనాలు బాబు. నీకు లోబడ్డ వారిని, నిన్ను స్తుతించే వారిని ఎన్నడూ విడిచిపెట్టలేదయ్యా. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు బాబు. అయ్యా, నువ్వు నమ్మదగిన దేవుడు బాబు. ఎంతో మంది స్త్రీలు నువ్వు తండ్రి, అయ్యా, బలవంతులైన స్త్రీల గురించి నువ్వు లేఖనంలో రాయించి ఉంచావయ్యా నీ పరిశుద్ధాత్మతో తండ్రి. అటువంటి వారిని చూసుకుని మీరు బలం తెచ్చుకోమని నువ్వు రాసావయ్యా. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అలాగే.
తండ్రి, సేవకురాలు కూడా నువ్వు నిలబెట్టి అయ్యా నీ వాక్యం చెప్పలేక నిలబెట్టి వాడుకుంటున్నావు తండ్రి. అయ్యా సేవకులే చెప్పాలని కాదని స్త్రీలు కూడా నువ్వు ఏర్పరచుకున్నావయ్యా. దేవా నీకు వందనాలు. స్త్రీకి ఎంతో జ్ఞానం ఇచ్చావు తండ్రి. జ్ఞానవంతురాలు కాబట్టి ఇల్లు కట్టుకుంటుందయ్యా. జ్ఞానం లేని స్త్రీలు కూడా చూపించావు, తన చేతులతో ఇల్లు పెట్టుకుంటుంది అంటున్నావు బాబు. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు బాబు. అయ్యా స్త్రీకి సహించే మనసు ఇచ్చావయ్యా, ఓర్చుకునే మనసు ఇచ్చావు తండ్రి, ఆదరించే మనసు ఇచ్చావయ్యా. స్త్రీలో ఎన్నో గుణాలు ఇట్టావు బాబు, నీకు వందనాలయ్యా. అయ్యా స్త్రీ ఎన్నైనా భరాయించుకుంటుందయ్యా స్త్రీ తండ్రి. అయ్యా అదే పురుషుడైతే ఏది భరాయించలేడు బాబు. అయ్యా స్త్రీకి అంత శక్తినిచ్చావు బాబు. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా లేయా, అయ్యా ఎందుకు పనికిరాదన్న లేయా కడుపు నుంచి అనేక 12 గోత్రాల వారిని పంపించావు తండ్రి. దేవా రాహేలుతో అయ్యా యోసేపు నీవు తండ్రి గొప్ప అయ్యా ఫలించే కొమ్మ వల్లే బిడ్డను పుట్టించావు తండ్రి. దేవా నీకు వందనాలు బాబు. అయ్యా మా కడుపున పుట్టిన బిడ్డలు కూడా అలా ఉండాలి బాబు. అలా తండ్రి నీ సేవలో నీ పనుల్లో ముందుకు సాగిపోవాలయ్యా. దేవా నీకు వందనాలు. మేము తండ్రి ఈ లోకంలో తండ్రి మేము పనికి రాని వలె స్త్రీల వలె ఉండకూడదయ్యా. అయ్యా నీ సువార్త సాటి స్త్రీల వలె నీ పనుల్లో ముందుకు సాగిపోయే స్త్రీల వలె మమ్మల్ని మార్చు తండ్రి. దేవా నీకు వందనాలు. అయ్యా నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు, పరిస్థితులు మార్చే దేవుడు. అయ్యా ఏ కుటుంబంలో అన్నా కూడా అయ్యా తండ్రి ఏలియా మారిన ఏలియా కుటుంబకులు వెనకబడిపోయారంటే అది స్త్రీ పాపలు స్త్రీ వల్లే అని నీ వాక్యంలో వింటున్నావు బాబు. అయ్యా నీకు వందనాలు. అయ్యా కుటుంబంలో తల్లిని ఎక్కువగా కుటుంబకులు పాలవుతారని నీ వాక్యం వింటున్నావయ్యా. బిడ్డలు కూడా మార్చుకోగల శక్తి స్త్రీకి ఇచ్చావు బాబు. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. అయ్యా తల్లి అయ్యా బిడ్డకి అన్ని రకాలుగా మప్పినప్పుడే ఆ బిడ్డలు వాళ్ళ తండ్రి అని కూడా గుర్తిస్తారు బాబు. తల్లి చెప్పకపోతే వాళ్ళకు కూడా తెలుదయ్యా. దేవా నీకు వందనాలయ్యా. స్త్రీలో అంత శక్తినెట్టో తండ్రి. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడు బాబు. స్త్రీనైతే బలహీనమని కట్టుగా అనుకున్నారయ్యా, కానీ నువ్వు బలవంతులుగా మార్చావు తండ్రి. మరి అని పాదాల చెంత నుండి అయ్యా ఉత్తమమైంది ఎన్నుకుందయ్యా. మార్త ఎన్నో పనులు ఎట్టుకుందని మీకు ఇష్టపడలేదు బాబు. అయ్యా మరియా వలె మేము ఉత్తమమైంది ఎన్నుకోవాలి బాబు. అయ్యా నిజమే తండ్రి, ఎంతో సమయాన్ని ఇచ్చావు బాబు. ఇప్పుడు వరకు మేము ఇష్టానుసారంగా ఈ లోకాశలతో కొట్టుకుని పోయామేమో తండ్రి. ఇక్కడ నుంచి అన్నా నీ మాట, నీ పాట, నీ ప్రార్థనలోనే మేము అందరూ కూడా అయ్యా మగ మండే ఒక స్త్రీల వలె బగబగలాడి మండుతూ అయ్యా నీ పరిశుద్ధాత్మ మేము పొందుకునే స్త్రీలుగా మార్చు బాబు.
దేవా నీకు వందనాలు. మేము మాట్లాడినప్పుడే లూదియ హృదయం ఎలా తెరవబడిందో హృదయాలు తెరాలి బాబు. అయ్యా నీకు వందనాలు బాబు. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడు బాబు. అయ్యా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు నా ఎంతగానో మమ్మల్ని ప్రేమించావు బాబు, నీకు వందనాలు అయ్యా. అయ్యా చాలా తండ్రి, ఒక బాబు దగ్గరికి వచ్చి అయ్యా ఒక స్త్రీ వచ్చినప్పుడు అయ్యా నువ్వు ఆ స్త్రీని ఎంతగానో తండ్రి అయ్యా సమర స్త్రీ వచ్చి ఆ స్త్రీ వచ్చినప్పుడు తండ్రి ఆ స్త్రీతో మాట్లాడి నా నీళ్లు తీర్చుకుంటే దాహం ఉండదు అన్నప్పుడు తండ్రి ఆ స్త్రీ ఎంతమందినో మార్చగలిగిందయ్యా. అయ్యా నీకు వందనాలు బాబు. అటువంటి స్త్రీలు వలె మమ్మల్ని మార్చండి బాబు. అయ్యా నీకు వందనాలు అయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా. అయ్యా ఎంతో మంది స్త్రీలు అయ్యా నీ లేఖనంలో రాసించావయ్యా. అయ్యా మేము మంచి వారినే తీసుకుని అలా ఉండన కృప చూపించు బాబు, సహాయం చేయి బాబు, తోడుగా ఉండయ్యా. రూత్ అత్తయితే అయ్యా నేను మారాలంటుదాన్ని అందయ్యా, మారా జీవితం మధురంగా చేసావు బాబు. రూతు వల్ల మధురంగా మార్చావయ్యా, నీకు వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు. అలా మేము మారవలే ఉండకూడదయ్యా, మా జీవితాలు మధురంగా మారాలి బాబు. ఈ లోకంలో తండ్రి ఎవరైతే స్త్రీని చూసి వేళ చేస్తున్నారో, అవమానపడుతున్నారో వాళ్ళందరూ సిగ్గుపడేలాగా స్త్రీలను లేవనెత్తు బాబు, నడిపించు బాబు. అయ్యా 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 ప్రార్థన చేసినప్పుడు తండ్రి అయ్యా పరిస్థితులు మార్చండి అయ్యా. ఎవరినైతే ఏడిపిస్తున్నారో వాళ్ళే వచ్చి ప్రార్థన చేయలేక వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి బాబు. సహాయం చేయి తండ్రి, తోడుగా ఉండయ్యా. అయ్యా ఇంకా ఎంతో మంది స్త్రీల్ని అయ్యా నువ్వు నిలబెట్టుకున్నావయ్యా, అలా మమ్మల్ని కూడా నువ్వు నిలబెట్టు తండ్రి. అయ్యా నీకు వందనాలు అయ్యా. ఏదైనా సాధించగల స్త్రీ అని అనేకుల నోటను పలికించే దేవుడు బాబు. అయ్యా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడు బాబు. ఇప్పుడు వరకు చేసిన ప్రతి ప్రార్థన ఆలకించావయ్యా. అయ్యా సునేమరాలు అయ్యా మీరు వచ్చి సేవకుడు వచ్చినప్పుడు బల్ల పీట వేసి గది కట్టించిన సునేమరాలను విడిచిపెట్టలేదయ్యా. బిడ్డని ఎంతగానో ఎవరో లేనప్పుడు బిడ్డనిచ్చి మళ్ళీ బతికించిన దేవుడు అయ్యా. అయ్యా తల్లి బాధ వినే దేవుడు బాబు. అయ్యా నీకు వందనాలు అయ్యా. సొలొమోను జ్ఞానం ఇచ్చి ఒక తల్లి బిడ్డను పోగొట్టుకుని ఒక తల్లి బిడ్డ ఉన్నప్పుడు అయ్యా నువ్వు జ్ఞానం ఇచ్చి తీర్పు తీర్చావు తండ్రి. ఏ తల్లి బిడ్డ అయితే ఏ తల్లి బిడ్డ బతుకున్నాడు ఆ తల్లి ఏడ్చినట్టు చూపించావయ్యా. అయ్యా నీకు వందనాలు. కడుపును పుట్టిన బిడ్డ ఎక్కడున్నా పర్వాలేదు నా తల్లి ఏడ్చినప్పుడు ఈ బిడ్డ ఈ తల్లి ఇప్పించేంత జ్ఞానం సొలొమోనుకి ఇచ్చేవయ్యా. అటువంటి జ్ఞానం మాకు అందరికీ దయచే బాబు. అయ్యా నీకు వందనాలు, సహాయం చేయవా తండ్రి. ఈ లోకంలో తండ్రి మేము ఇలా ఉన్నామంటే అయ్యా మీకు మమ్మల్ని ఏర్పరచుకుని మేము ఇలా ఉన్నామంటే నీ కృపేనయ్యా. అనేకులు తండ్రి అయ్యా అయ్యా ఎందుకు పనికిరాని చదువు లేని వారు, జ్ఞానం లేని వారు అనుకుంటారయ్యా. జ్ఞానం చదువు ఉన్న వారి ముందు జ్ఞానం లేని వారిని, చదువు లేని వారిని నువ్వు నిలబెడతావు తండ్రి. దేవా.
నీకు వందనాలు. సహాయం చేయి తండ్రి. అయ్యా, నీవు ఎంతగానో మమ్మల్ని ప్రేమించి నిలబెట్టుకున్న కృతజ్ఞతలు చెల్లిస్తూ, అయ్యా, ఇంకా నేను ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించు బాబు. అనేకులు తండ్రి ప్రార్థన చేసిన తల్లుల గురించి జ్ఞాపకం చేసినందుకు నీ కృతజ్ఞతలు అయ్యా. చేసిన ప్రతి ప్రార్థన మీ సన్నిధి చేరిందని నమ్ముతూ, వచ్చిన బిడ్డలు అంత బలవంతులుగా స్త్రీలు మార్చి, మీరు ఇంకా ఓర్పు నేర్పునిచ్చి సహనాన్ని సహించుకునే మనసు ఇచ్చి అన్ని విధాలుగా దీవించి ఆశీర్వదించమని, ఆ కుటుంబాల్లో మీరే తోడుగుండి నడిపించమని, ఈ దీనురాలు కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసి పరిశుద్ధ నామములో అడిగి పొందుకున్నాం తండ్రి.
ప్రభు మన ప్రార్థన ఆలకించినందుకే స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.